జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండగా అప్పుడున్నటువంటి అధికార పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం ఏడు వేల తొమ్మిది వందల పోస్టులు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చారు. డిఎస్సి నోటిఫికేషన్ ఉన్న ఖాళీలు మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఫిల్ చేయట్లేదు, నోటిఫికేషన్ ఇవ్వట్లేదు. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇవే కాకుండా రాబోయే ఖాళీలు కూడా కలిపి మొత్తం మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేస్తామని మాట ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజు వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా వేయకపోవడం చాలా దురదృష్టకరమనండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆరు లక్షల మంది డిఎస్సి విద్యార్థులు టెట్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి ఈ రోజున వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినప్పటికీ అవనిగడ్డలో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్లకు వచ్చి డబ్బులు లేకపోయినా పనులు చేసుకుంటా, కూలీ పనులు చేసుకుంటా ఈ రోజు కోచింగ్లు తీసుకుంటా డిఎస్సి నోటిఫికేషన్ ఎదురు చూస్తా ఉన్నారు. కానీ ఈ నిద్రపోతున్న ప్రభుత్వం పబ్జీ గేమ్ ఆడుకునేటటువంటి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏ మాత్రం ప్రజల్లో జరిగేటటువంటి పట్టించుకోకుండా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయకుండా ప్రతి సంవత్సరం జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయకుండా ప్రజలను వంచినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి తక్షణమే డిఎస్సి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని అవనిగడ్డలో జనసేన తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే నిరుద్యోగ జేఏసీ తరఫున ఈ రోజు అవనిగడ్డ ప్రధాన కూడల్లో అందరూ కూడా మానవహారంగా కూర్చుని వేలాది మంది డిఎస్సి విద్యార్థులు ధర్నా చేస్తా మానవహారం చేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఆ పబ్జీ గేమ్ ఆడి తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు పబ్జీ గేమ్ ఆపేసి తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి ఈ నిరుద్యోగుల సమస్యలు పట్టించుకుని నోటిఫికేషన్ కనుక విడుదల చేయకపోతే తప్పకుండా తగిన మూల్యం చెల్లించేలాగా మా కార్యాచరణ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.